నెల్లూరు జిల్లా రాపూరు మండలంలోని సైదాదుపల్లి గ్రామ సమీపంలోని అడవి ప్రాంత సమీపంలోని కోడిపందాల స్థావరంపై ఒక్కసారిగా మెరుపుదాడి చేసిన రాపూరు ఎస్ఐ వెంకట రాజేష్ ఒక్కసారిగా కోడిపందాల స్థావరంపై పోలీసు వారి దాడి చేయగా, ఈ కోడిపందాల దాడిలో పోలీసు వారికి పట్టుబడిన వారు 11 మంది వ్యక్తులు మరియు 13 ద్విచక్ర వాహనాలు, 11 ఫోన్లు మరియు 6800 రూపాయల నగదును పోలీసు వారు స్వాధీనం చేసుకున్నారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా మా ఎస్పీ గారు, అలాగే మా డిఎస్పీ గారు ఆదేశాల మేరకు, సిఐ గారు ఉత్తర్వులతో ఈ రోజున సైదాదులపల్లి ఫారెస్ట్ ఏరియాలో కాక్ ఫైట్ రైడ్ చేయడం జరిగింది. కాక్ ఫైట్లో దాదాపు 11 మంది కాక్ ఫైట్ ఆడేవాళ్ళు దొరికారు. అలాగే 7 కాక్స్ దొరికినాయి. అలాగే క్యాష్ కూడా వాళ్ళ దగ్గర నుంచి సీజ్ చేయడం జరిగింది. 6800 రూపాయలు సీజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా మనం గమనించాల్సిందంటే, మన గ్రామాల్లో ఎక్కడైనా సరే, ముఖ్యంగా మన గ్రామాల్లో ఎక్కడైనా సరే ఈ కాక్ ఫైట్ అంటే కోడి పందాలు, పేకాటలు ఆడటం వల్ల చాలా పేద ప్రజలు, ముఖ్యంగా పేద ప్రజలు ఆటికి బానిస అయిపోయి కుటుంబాలు చాలా, ఫ్యామిలీస్కి చాలా దూరం అవుతున్నాయి. మా దగ్గర చాలా వచ్చినాయి, ఇట్లా పేకాట ఆడుతున్నారు, కోడి పందాలు. ఆ ఇన్ఫర్మేషన్తో పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళి పర్మిషన్ ద్వారా చేయడం జరిగింది. ముఖ్యంగా మీ గ్రామాల్లో కానీ, అలాగే ఎక్కడైనా సరే మన చుట్టుపక్కల రాంపూర్లో కానీ, మన ప్రాంతాల్లో ఎక్కడైనా సరే, ఎక్కడైనా ఇన్ఫర్మేషన్ అంటే ఆడుతున్నారని ఉంటే మా గవర్నమెంట్ నెంబర్ కాల్ చేయండి. మా గవర్నమెంట్ నెంబర్ 9440747000, 700021. రాపూర్లో ఎక్కడైనా సరే అసాంఘిక కార్యక్రమాలు జరగటం మాత్రం జరిగితే కంపల్సరీగా మాకు ఇన్ఫార్మ్ చేయాల్సిందిగా కోరుతున్నాం. ముఖ్యంగా ఇది కూడా ఒక ఇన్ఫార్మర్ మాకు ఇన్ఫార్మ్ చేస్తేనే మాకు తెలిసింది. ముఖ్యంగా ఇన్ఫార్మర్ కూడా thanks చెప్తున్నాం. ముఖ్యంగా మీడియా తరఫున ప్రతి ఒక్కరూ ఇది గమనించి ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే తప్పనిసరిగా మీరు చెప్పిన ఈ నెంబర్ కూడా, అది ఇన్ఫర్మేషన్ ఎవరిని కూడా బయటికి చెప్పము. దయించి అది గమనించాలి. Thank you, thank you very much.